రొయ్యలతోటి బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉండే రొయ్యల బిర్యానీ అనమాట. వన్స్ ట్రై చేసి మీరు తిన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఈరోజు ఈ రొయ్యల బిర్యానీ అనేది మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట దీన్ని. పిల్లలు మాత్రం బాగా ఇష్టపడతారు దీన్ని. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు రొయ్యలు తీసుకున్నాను అనమాట. ఈ రొయ్యల్ని తెచ్చుకొని ఒక 3 డేస్ అవుతుంది. దీన్ని చక్కగా ఇలా కొంచెం సాల్ట్ అదేవిధంగా పసుపు వేసేసి ఉడికించేసుకొని స్టోర్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 1 గ్లాస్ రైస్ వేసుకోవాలి, బాస్మతి రైస్. ఇక్కడ నేను 1 గ్లాస్ వేసుకున్నాను అనమాట. ఈ బాస్మతి రైస్లో నార్మల్ వాటర్ వేసేసుకొని చక్కగా 2-3 సార్లు ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్లో వాటర్ మొత్తం తీసేసి ఫ్రెష్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇవి పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ వరకు మనకి నానితే బాగా వస్తుందన్నమాట బిర్యానీ అనేది. తర్వాత ఈ రొయ్యలలో ఇప్పుడు మసాలా మొత్తం యాడ్ చేస్తాం. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా టేస్ట్కి తగ్గట్టు కారం, తర్వాత సాల్ట్ అనమాట. నేను 1.5 టీ స్పూన్ కారం, అదేవిధంగా 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసేసాను. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ధనియా పౌడర్ యాడ్ చేశాను. రెండు మిక్స్ చేసింది. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తర్వాత దీంట్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ పెరుగు అనమాట. ఇవన్నిటిని వేసేసుకొని చక్కగా ఈ రొయ్యలకి పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇలా మిక్స్ చేసుకుంటే మనకి రొయ్యలకు మొత్తం మసాలా బాగా పడుతుంది అనమాట. తింటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వీటన్నిటికీ పట్టిన తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి 1 లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. లేకపోతే గిన్నె సగానికి వాటర్ వేసుకున్నా పర్లేదు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ ఆకు, అదేవిధంగా చెక్క, లవంగ, సాజీరా ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలి, హోల్ బిర్యానీ మసాలా అనమాట. అవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్నే వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర పుదీనాని ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ మొత్తం ఈ విధంగా మరగనివ్వాలన్నమాట. ఈ స్టేజ్లోనే ఒకసారి మధ్యలో మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి రైస్ వేయాలన్నమాట. రైస్లో నుంచి వాటర్ మొత్తం తీసేసి ఈ విధంగా ఓన్లీ రైస్నే వేసేసుకోవాలి. వాటర్ ఏమీ ఉండకూడదు రైస్లో. ఈ విధంగా రైస్ వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా మిక్స్ చేయొద్దు అనమాట, రైస్ అనేది విరిగిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రైస్ 80% ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రైస్ ఉడికిపోతే సరిపోతుంది. ఇక్కడ మనం చేత్తో పట్టుకుంటే ఇలా విరిగిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో నుంచి వాటర్ మొత్తం తీసేసి రైస్ని వాటర్ని సపరేట్ చేసేయాలి. ఇంతలోపు స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని వాటిని సన్నగా స్లైసెస్లా ఈ విధంగా తరుక్కొని ఇందులో ఆయిల్లో వేసేసుకొని వీటిని ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఇలా మనకి సింపుల్గా ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా వేయించేసుకోవాలి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్గా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత అదే ఆయిల్లోని ఇప్పుడు కొంచెం చెక్క, లవంగ, యాలకులను వేసేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2-3 పచ్చిమిర్చిని ఇలా పొడవు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రొయ్యల మసాలాని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని చక్కగా దీన్ని ఒక 2 మినిట్స్ వరకు ఈ విధంగా గరిటెతో తిప్పుతూ వేయించేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. మనకి ఇలా ఫ్రై అయితే పీస్ అనేది చాలా బాగుంటుంది, కారం ఉప్పు అనేది బాగా పడుతుంది అనమాట, పచ్చివాసన కూడా ఉండదు. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరని సన్నగా తరుక్కొని ఈ విధంగా వేసేసుకోవాలి. కొత్తిమీర పుదీనాని సన్నగా తరుక్కొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ని వాటర్ మొత్తం తీసేసి ఇలా లేయర్స్ లాగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా లేయర్స్ లేయర్స్ లాగా రైస్ వేసుకుంటే మనకి బిర్యానీ అనేది బాగా వస్తుందన్నమాట. ఇక్కడ మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాం కదా రైస్, అందుకే రైస్ అనేది పుల్లలు పుల్లలుగా చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా. ఇక్కడ దాని తర్వాత వచ్చేసి రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యిని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా మొత్తం వేసేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, అదేవిధంగా పుదీనాని సన్నగా తరుక్కొని దీనిపైన వేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఎల్లో ఫుడ్ కలర్ అదేవిధంగా రెడ్ ఫుడ్ కలర్ని వేసేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు ఫుడ్ కలర్ అనేది. తర్వాత వీటిపైన టిష్యూ పేపర్ని వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని బయటికి గాలిపోకుండా ఉడికించుకోవాలి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా వేడి వేడిగా ఎంత బాగుందో. మనం 10 మినిట్స్ తర్వాత ఉడికించుకొని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలన్నమాట, కదపకూడదు. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ తీస్తే మనకి ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు రొయ్యల బిర్యానీకి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట. స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయని ఆయిల్లోనే కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మనకి చికెన్ ఇంకా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ రెండింటిని ఆయిల్లో వేయించేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే కొద్దిసేపు వేయించుకుంటే చాలా బాగుంటుందన్నమాట, మనకి డిఫరెంట్ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా కడిగి పెట్టిన చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట కర్రీ అనేది. ఇలా ఈ పీసెస్ని కొంచెం నిమ్మకాయ అదేవిధంగా పసుపు వేసుకొని కడగడం వల్ల ఫ్రెష్గా అవుతాయన్నమాట. నీసు వాసన కూడా ఎక్కువగా రాదు. ఇదంతా కడిగిన తర్వాత దీంట్లో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఈ విధంగా కిందిది పైకి, పైది కిందికి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇక్కడ నేను 2.5 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను అనమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం ఉప్పు అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొందరు ఎక్కువగా తింటారు, కొందరు తక్కువగా తింటారు కదా, అలాంటి వాళ్ళు చూసుకొని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ వేసుకోవాలి, ఎండు కొబ్బరి పౌడర్. తర్వాత ఒక పెద్ద సైజు టమాటోని తీసుకొని పండుది కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. పండు టమాటో అయితే మనకి గ్రేవీ అనేది బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుందన్నమాట చికెన్ కర్రీ అనేది. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ మగ్గనివ్వాలి. వెంటనే దీంట్లోకి ఏమీ వాటర్ యాడ్ చేయకూడదన్నమాట. కొద్దిసేపు మగ్గితే మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయినప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ దీంట్లోకి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకొక 5 మినిట్స్ వరకు దీన్ని మగ్గనివ్వాలన్నమాట. అలా అయితే మనకి పీసెస్ అనేవి పర్ఫెక్ట్గా మగ్గుతాయి. కారం, ఉప్పు, మసాలా మొత్తం చికెన్కి పడుతుందన్నమాట. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని దీన్ని మళ్ళీ ఇంకో 2-3 మినిట్స్ వరకు మగ్గితే సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. రొయ్యల బిర్యానీ అదేవిధంగా చికెన్ కర్రీ అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని మీరే తింటారు. Thank you for watching friends.